ఫ్రెండ్స్, మీకు కానీ టైం ఉంటే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, ఈ మా అమ్మ చెప్పే బాధ. మామ, ఏ ఏమైంది? ఎందుకు అలా అడుగుతున్నావు?
కొలిగపడు కొనిపోయింది.
కన్ను పోయిందా?
తాతి కాళ్ళు
తాతయ్య కాల్ రావా?
అలాగే కానీ అది అడుక్కుని ఆ ముసలోని చూస్తున్నా.
ముసలోని చూస్తున్నావా?
మరేం చేయలే, కొనిపోయింది రాదు, పని చేయదన్న.
అవునా? అవునా? ఇల్లుందా?
రెండు వేలు ఇంటది.
ఆ, రెండు వేలు ఇల్లద్దా? పిల్లలు లేరా?
ఎవరు వద్దు బాబు, చాలు నా బతికి చాలు. మీరు చల్లగా ఉంటే చూస్తారు కానీ మానేది కదా. మీరు చల్లగా ఉండండి.
ಬೇಡುವನು ವರವನ್
కొన్నాళ్ళు పని చేసుకుంది దాన్ని.
నీకేం కావాలి?
ఏ వద్దు బాబు.
ಕೇಳದೇನು.
ఇదిగో మామ, మరి తెల్లగా తినలేదు కదా, వంద ఇచ్చాను, జాగ్రత్తగా ఉంచుకుని ఏమైనా కొనుక్కుంటే కొనుక్కో, రేపు వస్తాను.
బాయ్.
అది టాబ్లెట్లు అవి ఉన్నాయా?
ఉన్నాయి, కొన్నాను, రేపు అక్కడే ఉంటారు, వస్తారు.
ఆ, దా. ఉమ్, వస్తాను.
బాయ్.
ತನಕ ಮರೆಯಲ್ಲ ಜೋಗಿ.